రైతు శ్రేయస్సు కోరి రైతులకిప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం. ఈరోజు అనగా మార్చి నెల 2024 సంవత్సరం 27వ తేదీ బుధవారం రోజున వి.కోట పూల మార్కెట్ నందు వివిధ రకాల పూల ధరల వివరాల గురించి తెలుసుకుందాం. సెంట్ ఎల్లో చామంతి కిలో కనిష్ట ధర 160 రూపాయలు, గరిష్ట ధర 175 రూపాయలు. సెంట్ వైట్ చామంతి కిలో కనిష్ట ధర 150 రూపాయలు, గరిష్ట ధర 160 రూపాయలు. లబ్బర్ చామంతి కిలో కనిష్ట ధర 30 రూపాయలు, గరిష్ట ధర 40 రూపాయలు. కనకాంబరాలు కిలో కనిష్ట ధర 150 రూపాయలు, గరిష్ట ధర 200 రూపాయలు. రోజా పూలు కిలో కనిష్ట ధర 80 రూపాయలు, గరిష్ట ధర 90 రూపాయలు. బంతిపూలు ఎల్లో కలర్ కిలో కనిష్ట ధర 10 రూపాయలు, గరిష్ట ధర 20 రూపాయలు. బంతిపూలు ఆరెంజ్ కలర్ కిలో కనిష్ట ధర 10 రూపాయలు, గరిష్ట ధర 25 రూపాయలు. ఆర్కాజీ రోజా పూలు కిలో కనిష్ట ధర 30 రూపాయలు, గరిష్ట ధర 40 రూపాయలు. సుగంధ్రాలు కిలో కనిష్ట ధర 70 రూపాయలు, గరిష్ట ధర 80 రూపాయలు. వి.కోట పూల మార్కెట్ నందు ప్రతిరోజు ఉదయం 11 గంటలకు ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. రైతులు దీన్ని గమనించగలరు. మరిన్ని పూల ధరల వివరాల గురించి JANABHERI NEWSను సబ్స్క్రైబ్ చేసుకోండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
రూపాయలు, 80 రూపాయలు, 90 రూపాయలు, 100 రూపాయలు, 110, 120, 120, 130, 130, 130, 140, 140, 150, 150, 150, 150, 155, 155, 155, 155, 155, 155, 155, 90 రూపాయలు, 90 రూపాయలు, 100 రూపాయలు, 110, 115, 120, 120, 120, 125, 130, 135, 135, 140, 145, 145, 150, 150, 150, 5 రూపాయలు, 5 రూపాయలు, 5 రూపాయలు, 5 రూపాయలు, 5 రూపాయలు, 20 రూపాయలు, 20 రూపాయలు, 21, 25, 25, 26, 27, 28, 30 రూపాయలు, 30, 30 రూపాయలు, 31, 32, 32, 32. చామంతి 5 రూపాయలు, 5 రూపాయలు, 20 రూపాయలు, 30 రూపాయలు, 40 రూపాయలు, 40 రూపాయలు, 45, 50 రూపాయలు, 50 రూపాయలు, 55, 60, 65, 70 రూపాయలు, 70 రూపాయలు, 70 రూపాయలు, 70 రూపాయలు, 70, 70 రూపాయలు, 70 రూపాయలు, 75, 75, 75, 75, 75, 50, 50, 50, 50, 55, 55, 60 రూపాయలు, 60 రూపాయలు, 60 రూపాయలు.
50, 60, 70, 80, 90, 100, 100, 110 రూపాయలు. 30, 40, 50, 60, 70, 75, 80, 80 రూపాయలు, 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 80.
80, 80 రూపాయలు, 80. గోవిందప్ప. 10, 15, 20, 50, 60, 60 రూపాయలు, 60 రూపాయలు, 60 రూపాయలు, 60 రూపాయలు, 60 రూపాయలు, 65 రూపాయలు, 65 రూపాయలు, 65 రూపాయలు, 65 రూపాయలు, 65 రూపాయలు, 65, 65 రూపాయలు. 10, 20, 30, 40, 50, 55, 55, 60, 60 రూపాయలు, 60 రూపాయలు, 60 రూపాయలు, 60 రూపాయలు, 60 రూపాయలు. 81, 81, 81, 81 రూపాయలు. 50, 60, 70, 70 రూపాయలు, 70 రూపాయలు, 70 రూపాయలు, 70 రూపాయలు, 70 రూపాయలు, 75 రూపాయలు, 75 రూపాయలు, 76 రూపాయలు, 76 రూపాయలు, 76 రూపాయలు, 76 రూపాయలు, 76, 76 రూపాయలు. నా 10, 15, 20, 30, 30 రూపాయలు రోజాలు, 30, 30 రూపాయలు, 40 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 రూపాయలు. 10, 15, 20.